హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి తలకాయ మాంసం అండి. ఇది ఫస్ట్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఓకే, ఆయిల్ హీట్ అయ్యాక
రేయ్
నెక్స్ట్ ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, కరివేపాకు మూడు కలిపి వేసుకున్నానండి. మీ ఇష్టం, కరివేపాకు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదనంటే ఆప్షనల్ అండి. ఓకే, ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ త్వరగా మగ్గుతాయండి. ఓకే, ఇప్పుడు మూత పెట్టేద్దామండి, కొంచెం మగ్గుతాయి.
జాగ్రత్త హోంవర్క్ కూడా తీయి. ఎద్దు ఇది రాసి రాయాలి.
ఓకేనండి, ఆనియన్స్ మగ్గాయి. ఇప్పుడు బాయిల్ చేసుకున్న తలకాయ మాంసాన్ని వేసుకుందాం.
తలపడతాను రాస్తున్నావా?
వేసుకొని ఒక్కసారి కలుపుకుందామండి.
కదా తలపడుతుంది.
ఆయిల్ కొంచెం ముక్కలు ఇలా ఆనియన్స్తో పాటు కలిపి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
అలా రాయి.
ఓకే,
ఏది ఏమైంది? బాక్స్లో ఉందా?
ఒకసారి సిమ్లో పెట్టి మూత పెట్టేద్దాం. ఓకేనండి, మగ్గింది. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
నువ్వు బాగా రాయట్లేదు, నేను రాయించాను.
సారీ,
గవర్నమెంట్ షాప్లో ఉండవు కానీ మామూలుగా అది బాగా ఉంటాయి
ఓకేనండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకుందాం.
ఉంటాయి. అక్కడైతే త్రీ హండ్రెడ్, ఇక్కడైతే టూ ట్వంటీ.
నెక్స్ట్ టమాటా వేసుకుందామండి. స్మాల్ టమాటోస్ అండి. ఇందులో సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందామండి.
మెటీరియల్ కావాలంటే
వేసుకొని ఒకసారి కలుపుకుందాం.
పోలీసు వాళ్ళు కారు ఉంటుంది దాంట్లోనూ ఎనభై రూపాయలు ఇస్తారు కారు.
మూత పెట్టుకొని మగ్గిద్దామండి టూ మినిట్స్. టమాటాలు బాగా మగ్గాయండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకుని ఉప్పు కారం వేసుకున్నాం కదండి.
అది పైకి ఇలా ఇలా రాయాలి, అలా రాయాలి.
ఒకసారి బాగా కలుపుకొని మీటు బాయిల్ చేసుకునే వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ వేసుకుందాం ఫస్ట్. మరొకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాం. ఉప్పు కారం అది బాగా పడుతుంది వీటికి.
ఓకేనండి, ఇప్పుడు మీట్ మసాలా వేసుకుందాం.
మీషో ఫ్యాన్ కాదు, ఎఫ్ ఫోర్ ఫ్యాన్.
మసాలా వేసుకుంటే కొంచెం తలకాయ మాంసం అనేది ఒక ఫ్లేవర్లో ఉంటుంది కదా, దాన్ని డామినేట్ చేస్తుంది మసాలా అనేది. ఓకే, మరొక టూ మినిట్స్ ఉడికిద్దామండి.
Meesho cat.
ఓకేనండి, ఒకసారి మూత తీసి చూసి ఒకసారి కలుపుకుందాం. ఓకే, ఇప్పుడు కొంచెం చింతపండు పులుపు వేసుకుందామండి. తలకాయ మాంసంలో చింతపండు పులుపు కొంచెం వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. నార్మల్గా కాకుండా చిన్న పులుపు వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకే, ఒకసారి కలుపుకొని మరొక టూ మినిట్స్ కుక్ అయ్యాక కొంచెం వాటర్ వేసుకుందాం.
ఏంది?
ఓకేనండి, సరిపడా సాల్ట్ వేసుకుందాం. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కొంచెం బాగా ఉడికిద్దామండి. ఒక త్రీ మినిట్స్ ఉడికిద్దామండి సిమ్లో. ఒకసారి మూత తీసి చూద్దాం. ఓకేనండి, కొంచెం ఇంకొంచెం ఎగరాలండి. మరొక టూ టు త్రీ మినిట్స్
తమ్ముడు తీసుకున్నాడా ఇందాక?
సిమ్లో పెట్టుకొని ఉంచుదాం.
ఇచ్చాను.
ఓకేనండి, కర్రీ అయిపోయింది. ఇప్పుడు బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ పులుపు వేయకండి, కొంచెం లైట్గా వేయండి చాలు, సరిపోతుంది. పులుపు తినే వాళ్ళు కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, లేదనుకుంటే తక్కువే తింటామండి అని అంటే లైట్గా వేసుకోండి. అసలు పులుపు వేయకుండా మాత్రం ఉండద్దు. ఓకే, సూపర్ ఉంది కదా, చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోరూరుతుంది. ఈ రెసిపీ ఖచ్చితంగా చూసి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.